హాయ్ ఫ్రెండ్స్, మీ మెదడులో ఎంత జనరల్ నాలెడ్జ్ ఉందో తెలుసుకోవడానికి ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. 10 సెకండ్లో జవాబు చెప్పండి. బాబు జగజ్జీవనం రామ్ సమాధి పేరు? 1 రాజ్ఘాట్, 2 శాంతివనం, 3 విజయఘాట్, 4 సమతాస్థల్. జవాబు చెప్పండి. బాబు జగజ్జీవన్ రామ్ సమాధి పేరు. ఓకే, స్టార్ట్. 10 సెకండ్లో సమాధానం చెప్పాలి. బాబు జగజ్జీవరామ్ సమాధి పేరు ఏమిటంటే సమతా స్థల్. ఇది కూడా తమాషాగా గుర్తుపెట్టుకోవడానికి చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బాబు జగజ్జీవరాంలో బాబు అంటే చంద్రబాబు, అంటే చంద్రబాబు డైరెక్షన్లో, జగజ్జీవన్లో అంటే జగన్ అనుకోండి, జగన్ నిర్మాతగా, రామ్ అంటే రామ్ హీరోగా, సమతాస్థలు సమంత అనుకోండి, సమంత హీరోయిన్గా అనుకోండి. ఇక్కడ Full video కోసం మీరు డిస్క్రిప్షన్ మన కామెంట్ బాక్స్ చూడండి. ఎందుకంటే మనకు జనరల్ నాలెడ్జ్ అనేది ప్రతి కాంపిటేటివ్ పరీక్షలో వస్తుంది.